డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ వక్ఫ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముస్లిం సోదరులు, మహిళలు వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ రామచంద్రాపురం రాజగోపాల్ సెంటర్ వద్ద నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. మెయిన్ రోడ్లో ఉన్న స్థానిక అంబేద్కర్ విగ్రహానికి ముస్లిం మత పెద్దలు పూలమాలలు వేసి కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు వెనక్కి తీసుకోవాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. కాజులూరు, గంగవరం, రామచంద్రాపురం మండలాల నుంచి ముస్లిం సోదరులు, లౌకికవాదులు, కమ్యూనిస్ట్ సోదరులు, రాజకీయ ప్రజాప్రతినిధులు రాజగోపాల్ సెంటర్ వద్దకు చేరుకుని వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు. అనంతరం తమ ఆవేదన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి వరకు తెలియజేయాలని ఆర్డీఓ దేవరకొండ అఖిలకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, బీఎస్పీ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, ముస్లిం మహిళలు తదితరులు పాల్గొని సంఘీభావం తెలిపారు. సిఐ వెంకటరమణ ఆధ్వర్యంలో S I Nageswararao, additional S I Sarathi సిబ్బంది ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.
పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు పెట్టి దాన్ని పాస్ చేసిన సందర్భంగా దాంట్లో ఉన్న లొసుగుల్ని వ్యతిరేకిస్తూ యావత్ మంది ముస్లింలు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని మసీదు కమిటీలు, ముస్లిం సహోదరి సోదరి సోదరులు, అదేవిధంగా హిందూ సోదరులు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు ఇక్కడ సమావే ఊరేగింపు జరిపాం. చాలా శాంతియుతంగా జరిగింది. అందరికీ ఒకసారి అందరికి కూడా నేను చాలా thanks తెలియజేసుకుంటున్నాను. ఇందులో ఏంటంటే ఎందుకు చేస్తున్నారు ఈ ఉద్యమం అనేది చాలా మందికి తెలియదని నేను భావిస్తున్నాను. కానీ కొంతమందికి తెలుసు. తెలియని విషయాలు తెలియజెప్పాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ media సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి, మన జేడి లక్ష్మీనారాయణ గారు సిబిఐ డైరెక్ట్ చేసినటువంటి ఆయన అసలు వక్ఫ్ అనేది గోరీ టైంలో నుంచే పుట్టింది. అంటే ఇంచుమించు పద్నాలుగు వందల పది పన్నెండు వందల శతాబ్దం నుంచే పుట్టింది. తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో పద్దెనిమిది వందల అరవైలో అసలు ఈ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, ఎంతమంది ఈ మసీదులకి కానీ కబ్రస్థానాలకి కానీ ఇతర కార్యక్రమాలకు కానీ ఎంతమంది స్థల దాతలు ఉన్నారు, ఆ స్థలాలు అనే అనేటువంటిది ఒకసారి మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల అరవైలో సర్వే చేయించారు. ఆ సర్వే చేయించిన రిపోర్ట్ కూడా మా దగ్గర ఉంది. నేను ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే అడిగితే ఈ మన భారతదేశంలో ఎక్కడెక్కడ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ సర్వే నెంబరు ఎక్స్టెంట్ తోటి సహా నేను తెలియజేయడానికి ముందుకు వస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది వందల మూడులో ఇంకొకసారి సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో మళ్ళీ సర్వే చేయించారు. ఆ సర్వే రిపోర్ట్ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇంకోసారి సర్వే చేయించారు. అప్పుడు ఆ రిపోర్ట్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది. తర్వాత మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా పద్దెనిమిది వందల యాభై ఆరులో ఒకసారి మన గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక సర్వే కమిషన్ అపాయింట్ చేసి మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కడెక్కడ వర్క్ ప్రాపర్టీస్ ఉన్నాయనేది సర్వే చేయించి ఒక రిజిస్టర్ తయారు చేసింది. ఆ రిజిస్టర్లో కూడా ఉన్నాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంకోసారి దాన్ని యాక్ట్ ఇంప్లిమెంట్ చేశారు. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత రెండు వేల రెండు వేల పదమూడులో దాన్ని చిన్న సైజు అమెండ్మెంట్లు చేశారు. ఈ చిన్న అమెండ్మెంట్ అయినప్పటికీ కూడా ఇది భావ ఉద్రేకాలను, మత విద్వేషాలను ఈ తెగల మధ్య, జాతుల మధ్య రగల్చడానికి సహాయం పడుతుంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. నెక్స్ట్ రెండు, వర్క్ బై యూజర్ అనేది ఒకటి తీసుకొని వచ్చారు. అంటే వర్క్ బై యూజర్ అంటే వర్క్ ప్రాపర్టీని ఎవరు యూజ్ చేస్తుంటే వాళ్ళు దానికి ఉన్న డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమన్నారు. పద్దెనిమిది వందల అరవైలో ఉన్న ప్రాపర్టీకి డాక్యుమెంట్ ఏముంటుంది సార్ చెప్పండి? అప్పుడు అసలు రిజిస్ట్రేషన్ చట్టమే లేదు. చట్టం లేనప్పుడు రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? అటువంటి దానికి ఒకటే ఒకటి మనకి వర్క్ సర్వే ఆఫ్ ఇండియా చేసినటువంటి రిజిస్టర్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా సర్వే డిపా సర్వే డిపార్ట్మెంట్ ద్వారా వర్క్ ప్రాపర్టీ చెందిందని నిరూపించబడింది. అది దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇదే విధంగా మన భారతదేశంలో మన భారతదేశం అనేది లౌకిక రాజ్యం. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, అలా రెండు వాటికి ఉన్నాయి. ఇందులో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అనేటువంటి మూడు ప్రముఖమైనటువంటి మతాలు ఉన్నాయి. ఈ మతాల్లో ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు, ఎవరి ప్రాపర్టీస్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అందువల్ల మనం ఏ గొడవలు లేకుండా ఉంటాం. నా మతంలో నిన్ను, నీ మతంలో నన్ను దూరితే రేపొద్దున ఎవడో ఒక దుర్మార్గుడు దూరి నిన్ను నన్ను రెచ్చగొట్టి నీ తలకాయ నా తలకాయ తీసుకునే దాకా తీసుకొస్తారని చెప్పి మేము భయపడి మరీ వ్యతిరేకిస్తున్నాం. అంతే తప్ప మాకు ఏ గవర్నమెంట్ మీద కానీ ఎవరి మీద కానీ మాకు ఏ విధమైన విద్వేషాలు లేవు. ఇది నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ విషయాలు క్రోడీకరించి ఈరోజు మన ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పిస్తే ఆర్డీఓ గారు కలెక్టర్ గారి ద్వారా స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా ప్రెసిడెంట్ గారికి సమర్పించవలసి పంపించవలసిందిగా, ఫార్వర్డ్ చేయవలసిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you, thank you for all.